తగిలించి మనం చేసుకున్నా మళ్ళీ నాకు తగిలిస్తే ఏందమ్మా?
మోడీ గారు వచ్చిన తర్వాత మన హిందూ ధర్మానికి సరైనటువంటి న్యాయం జరుగుతుందేమో నాకు అనిపిస్తూ ఉంటుంది. అంతకుముందు తొక్కివేయబడిందా, పక్కకు తోయబడిందా అనేది పక్కన పెడితే, నిజంగా నాలుగు వందల యాభై సంవత్సరాలు ఈ పోరాటం చేసిన తర్వాత అయోధ్యలో రామాలయం కట్టారు. అది చాలా గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం. అలాగే స్వా దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరో సంవత్సరం ఎప్పుడు నడుస్తుంది ఇప్పుడు. కానీ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి మన దేశంలో భాగమైనటువంటి కాశ్మీర్లో ఆగస్టు పదిహేను రెండు జెండాలు వేస్తారట, రిపబ్లిక్ డే రెండు జెండాలు వేస్తారంట. సిగ్గు శరం ఏమన్నా ఉందా అసలు? దాన్ని తీసుకెళ్ళిపోయి ఇవాళ తీసి పారేసేసి ఒక జెండా సంస్కృతి తీసుకొచ్చింది మోడీ గారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంకో విషయం ఏంటంటే బాబు, మీ అందరూ తెలుసుకోవాల్సింది, కాశ్మీర్లో ఎప్పుడైతే ఒక జెండా సంస్కృతి వచ్చిందో అనేక మందికి ఇప్పుడు ఉద్యోగాలు వచ్చాయి. ముప్పై సంవత్సరాల తర్వాత సినిమా హాల్ తెరిచారు అక్కడ. ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు, కొత్త కొత్తగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారవుతున్నారు. అంతకుముందు చదువుకొని వచ్చేవారు చదువుకొని వచ్చేవారు కూడా కాదు, అంత దారుణంగా అదొక సమాజంగా తయారైంది. అటువంటిది ఇవాళ మన జీవన స్రవంతిలో, భారతీయ జీవన స్రవంతిలో కాశ్మీర్ని కూడా కలిపేయటం అనేది మోడీ గారికి చెల్లింది. అటువంటి ఆయన మరి పది కాలాల పాటు ఉండాలి, మన దేశాన్ని జాగృతం వైపు నడపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు ఏదైతే ఏలూరు నగర ప్రముఖులు, అదేవిధంగా అంబికా సంస్థల అధినేత అయినటువంటి మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ వరిష్ఠ నేత అయినటువంటి శ్రీ అంబికా కృష్ణ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి మా పోరగాళ్ళు అందరూ సంఘ ఆర్ఎస్ఎస్ అందరూ కలిసి ఇక్కడికి వచ్చి వారిని శుభాకాంక్షలు తెలియజేయడానికి వారి స్వగృహానికి స్వయంగా రావడం జరిగింది. వారు ఈ యొక్క హైందూ ధర్మానికి సంబంధించి వారు చేస్తున్న సేవలు ఏదైతే ఉందో చాలా అమోఘం, అద్భుతం, అమోఘం. మరి ఇటువంటి కుటుంబాలు హిందూ ధర్మంలో చాలా అవసరం, చాలా అవసరం ఉంది. మరి అక్కడ సత్రంపాడులో ఏదైతే హనుమంతుడి టెంపుల్, తర్వాత అది అమ్మ అమ్మవారి గుడి ఏంటంటే అంబికాదేవి ఆలయం ఏదైతే వారి సంస్థ పేరుందో వారి దేవ అద్భుతమైన దేవాలయం నిర్మాణం చేయటం, అదేవిధంగా ఎక్కడైనా సరే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అదే సినీ రంగం కానీ ఎక్కడైనా సరే ఒక దేవాలయం నిర్మాణం చేస్తూ ఉంటే వారి యొక్క భాగస్వామ్యం ఉంటుంది.
అంబికాదేవి.
కొన్ని చోట్ల ఎక్కువగా ఉండొచ్చు, కొంత తక్కువ, కానీ తప్పనిసరిగా వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఎంతో కొంత భాగస్వామ్యం ఉండడం ఇది గర్వకారణం. ఇది వారికి అమ్మవారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం మేరకు వారు ఎక్కడ కూడా దాచుకోకుండానే పూజలు ఎలా చేస్తారో దాన ధర్మాలు కూడా అదే రకంగా నడుపుతూ ఈ యొక్క హిందూ సమాజానికి వారు ఎనలేని సేవలు చేస్తానంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారికి వారి కుటుంబ సభ్యులకి హైందూ సమాజం తరఫున, హిందూ సంఘాల తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న మరొకసారి జై శ్రీరామ్.